ఒకల రాణివి నీవే, సొగసుగాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే.
వచ్చేసా.
మేడం, నేను ఇక్కడ సంగీత కచేరీ చేయటం లేదు మేడం, కొత్త ట్యూన్ క్రియేట్ చేస్తున్నాను. సాధన భంగం చేయడం న్యాయమా madam?
Oh, sorry for the disturbance. నేను సాధన భంగం చేయడానికి రాలేదండి. నేను ఒక డౌట్ క్లియర్ చేసుకోవడానికి వచ్చాను.
<laughs> ఏంటా డౌటు? ఇది పిల్లని గ్రోవా లేక మృదంగం అని అడగడానికి వచ్చారా?
నా డౌట్ అది కాదండి, ఇందులో ఏం చక్క కర్ణాటక సంగీతం కూడా వాయించవచ్చా?
<laughs> ఒక కర్ణాటక ఏంటి, Canada, Russia, America, Australia, London, Paris అన్నీ వాయించవచ్చు.
గ్రేట్! ఫారిన్ రాగాల గురించి ఇంత బాగా చెప్తున్నారు, కానీ చేతిలో మాత్రం చీప్గా ఈ లోకల్ ఐటమ్ ఏంటండి?
ఏంటి నా డప్పు గురించి చీప్ గా మాట్లాడుతున్నారా? ఈ డప్పు లేని సంగీతం సందడి లేని పెళ్లి లాంటిది. ఆ రోజుల్లో పరమశివుడు డింగ్ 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 అని నాట్యం చేశాడు. ఈ ఫ్లూట్ సౌండ్ విని నాట్యం చేశాడు అనుకున్నారా?
నో, నో.
మృదంగం విని నాట్యం చేశాడు అనుకున్నారా? క్లారినెట్ విని నాట్యం చేశాడు అనుకున్నారా?